హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మా గార్డెన్ టూర్ చేద్దాం రండి. చూడండి, ఇదిగో మా క్యాబేజీ క్యాబేజీ వేసాం అనమాట మా టెర్రస్ గార్డెన్లో. ఇప్పుడిప్పుడే వస్తుంది పువ్వు. ఇదిగోండి, ఇది టమోటాలు పండుతున్నాయి, ఇప్పుడిప్పుడే దూర దూరగా వస్తూ ఉన్నాయి. చాలా చాలా పండాయి, కోసాం కూడా, ఇంకొన్ని మిగిలాయి. ఇటు సైడ్ అంతా కోసేస్తున్నాం ఆల్రెడీ. ఇదిగోండి ఇంకో టమోటాలు, ఇవి కూడా కాస్తున్నాయి. ఇదిగోండి చెట్టు కూడా కొన్ని టమాటాలు ఉన్నాయి. ఇక్కడ ఇంకో టమాటా చెట్టు ఉంది. ఇదిగోండి, ఇవి మీకు రోజు చూపించే పచ్చిమిర్చి చెట్లు. ఈరోజు ఉదయమే కోసాను, ఇంకా కొన్ని కాయలు పండిపోయి ఉన్నాయి చూడండి, ఎర్రెర్రగా కనిపిస్తూ ఉన్నాయి. ఇవేమో టమాటా చెట్లు. దీనికి ఇప్పుడిప్పుడే పూతలు వస్తూ ఉన్నాయి, లైట్గా పిందెలు పడ్డాయి. ఈ టమాటా చెట్లని ఇప్పుడే నాటాను. దీనిలోనే కొంచెం కనకాంబరాలు కూడా నాటుకున్నానండి. ఇదిగోండి టమాటా చెట్లు. ఇంకా ఇంకా అది ఈ చెట్టుకి పెద్దదైంది కానీ ఇంకా పిందెలు రాలేదు, ఇప్పుడిప్పుడే పూత వస్తూ ఉంది. మీకు మా డ్రాగన్ ఫ్రూట్ చూపిస్తాను రండి. ఇదండి డ్రాగన్ ఫ్రూట్ మొక్క. అటువైపు కిందకు కూడా ఉంది. ఇంకో డ్రాగన్ ఫ్రూట్ వచ్చేసి ఇక్కడ ఉంది. కాసాయి ఒక పది పదిహేను కాయల దాకా కాసాయి. ఇప్పుడైతే అసలు ఏం లేవు, మళ్ళీ వస్తాయనుకుంటా, కొద్ది రోజులు చూడాలి. ఇదండి మా పైనాపిల్. పైనాపిల్ కూడా వేసాము, కాకపోతే ఇంకా రాలేదు, ఇప్పుడిప్పుడే పెరుగుతూ ఉంది అది. ఇగోండి మా వంగ చెట్లు. ఇగోండి వానలకి అంతా ఆకు రాలిపోయి ఇప్పుడిప్పుడే వస్తూ ఉంది మళ్ళీ. అక్కడక్కడ కాయలు ఉన్నాయి చిన్న చిన్నవి, అక్కడక్కడ చిన్న కాయలు ఉన్నాయి, ఇప్పుడే వస్తూ ఉన్నాయన్నమాట. ఇది చిక్కుడు చెట్టు అల్లుకుంది ఇక్కడ. ఇదండి మా చెరుకు చెట్టు, చెరుకు చూపిస్తానండి. ఇదండి చెరుకు, కొంతమంది చూపించాను కదా, చిన్న గెనుపులు ఉన్నాయి. ఇంకొక చెరుకు కూడా చూపిస్తాను. ఇదిగోండి ఇంకొక చెరుకు పెద్దదవుతూ ఉంది. మొన్న మీకు చూపించినప్పుడు చిన్న చిన్నవి కదా, ఇప్పుడు పెద్దదవుతూ ఉంది. కాకపోతే గెనుపులు మాత్రం అలాగే వస్తున్నాయి చిన్నవిగా.
బంతి చెట్లు, ఇంకొన్ని వంగ చెట్లు వేసున్నాము. అన్ని వంగ చెట్లు ఇవి ఇప్పుడే పెద్దవి అవుతూ ఉన్నాయి. ఇదండి ఇంకో పైనాపిల్, ఇదొక పైనాపిల్. ఇక్కడ ఇంకో చిన్న పైనాపిల్ ఉంది. ఇక్కడ కూడా ఒకటి ఉంది. ఇందా మీకు చూపించింది పెద్దది. మీకు మల్బరీ ట్రీ చూపిస్తాను రండి. మొన్న ఈ మధ్య తెచ్చేసాము, అప్పుడే పిందె కూడా వచ్చేసింది. ఇదండి పిందె కనిపిస్తుంది కదా, రెండు పిందెలు వచ్చేసాయి మల్బరీ. అయితే ఇప్పుడే కదా తెచ్చేసాము, పెద్ద బలంగా రాలేదు, ఇప్పుడిప్పుడే వస్తూ ఉన్నాయి. ఈ డ్రాగన్ ఫ్రూట్ అన్ని చెట్లలోకి వచ్చేసి ఎక్కడ పట్టుకున్న ఇదే ముళ్ళు గుచ్చుకుంటా ఉన్నాయన్నమాట. చిన్న చిన్న టమాటా చెట్టు, చిన్నదానికి కాయలు కాసేస్తున్నాయి. ఇదండి మా గార్డెన్ టూర్, ఎలా ఉంది? ఇదండి సొర చెట్టు, ఇప్పుడే అల్లుకుంటా ఉంది. చిన్న చిన్న పిందెలు వస్తున్నాయి, అయితే రాలిపోతున్నాయి. చిన్న పిందెలు వస్తున్నాయి కానీ ఇంకా నిలబడట్లేదు. ఇంకా కొంచెం టైం ఉందనుకుంటా. కొంచెం పెద్దది అయితే కానీ చెట్టు నిలబడవేమో. ఇప్పుడిప్పుడే వస్తున్నాయి, అక్కడక్కడ పిందెలు పడుతున్నాయి కానీ నిలబడట్లేదు. ఇదిగో ఇటు సైడ్ కూడా ఉన్నాయి చూడండి, ఇటు సైడ్ ఉన్నాయి. చాలా పిందెలు అయితే పడ్డానికి చాలా పడ్డాయి కానీ ఏవి నిలబడడం లేదు. గార్డెన్ టూర్ ఎలా ఉంది? చిన్న ఇంకో టమాటా చెట్లు ఇవే చిన్న చిన్నవి. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.